సింహాన్ని సగం పాము మరియు సగం సింహంగా మార్చిన దుష్టపాము మరియు మాయానాగమణి. సోను అనే ఒక బంగారు రంగుపాము మాయానాగమణిని రక్షిస్తూ ఉంటాడు. అతనికి తెలుసు ఆ నాగమణి దుష్టుల చేతిలో పడితే ఘోరం జరుగుతుందని. ఇలా ఉండగా కాలు అనే ఒక నల్లపాము నాగమణిని వెతుక్కుంటూ సోను దగ్గరికి వస్తాడు. నువ్విక్కడికెందుకొచ్చావు? మర్యాదగా ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళిపో. నీకు ఎంత ధైర్యం, నన్నే బెదిరిస్తావా? నేను తలుచుకుంటే నిన్ను ఒక్క క్షణంలో అంతం చెయ్యగలను, అర్థమైందా? అయినా ఇక్కడ నేను నీతో ముచ్చట్లు పెట్టుకోవడానికి రాలేదు. ఆ మాయా నాగమణి నాకిచ్చేయ్. లేదు, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మాయా నాగమణిని నీ చేతికి చిక్కనివ్వను. ఇది విన్న కాలు గట్టిగా నవ్వుతూ <laughs> అతని శక్తుల్ని సోనుపై ఉపయోగిస్తాడు. ఇద్దరూ తమ తమ శక్తుల్ని ఉపయోగిస్తూ ఒకరిపై ఒకరు దాడి చేస్తూ ఉంటారు. సోను కాలు శక్తుల ముందు బలహీనపడుతూ ఉంటాడు. అంతేకాదు, సోను చాలా గాయాల పాలవుతాడు. అతను తన మనసులో ఇలా ఆలోచిస్తాడు, నా శక్తులు మరింత బలహీనపడకముందే నేనిక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ఈ దుష్టుడు నన్ను అంతం చేసి నాగమణిని తీసుకుంటాడు. ఇలా ఆలోచించి సోను అతని శక్తినంతటిని ఉపయోగించి కాలుపై ఒక కాంతిని వేసి అక్కడి నుంచి మాయమైపోతాడు. ఆ కాంతి తగ్గగానే కాలు సోనుని అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. కాని సోను ఎక్కడా కనబడకపోయేసరికి గట్టిగా అరుస్తూ ఇలా అంటాడు, నువ్వు అడవిలో ఏ మూలన దాక్కున్నా నేను నిన్ను వెతికి బయటకి తీస్తాను, గుర్తుపెట్టుకో. ఇలా కాలు కోపంతో అగ్గిమీద గుగ్గిలంగా మారతాడు. మరోవైపు సోను అతని మాయాశక్తులతో చందనవన్ అనే అడవిలో ప్రత్యక్షమవుతాడు. అతను చాలా గాయాల పాలై ఉంటాడు. పైగా అతను నొప్పులతో బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అటువైపుగా వెళ్తున్న ఆ అడవికి రాజైన షేర్ఖాన్ సోనుని చూసి అతని దగ్గరికొచ్చి ఇలా అంటాడు, అరే, నువ్వు చాలా గాయాల పాలయ్యావు, ఇంతకీ ఎవరు నువ్వు? నేను నిన్ను ఎప్పుడూ ఈ అడవిలో చూడలేదే. సోను షేర్ఖాన్కి జరిగింది మొత్తం చెప్తాడు. ఆ దుష్టుడు నన్ను వెతుక్కుంటూ ఏ క్షణానైనా ఇక్కడికి రావచ్చు, నాకు సహాయం చెయ్యి. ఇప్పుడు నా దగ్గర ఆ దుష్టుణ్ణి ఎదుర్కొనేంత శక్తులు లేవు. ఇలా అంటూనే సోను స్పృహ కోల్పోతాడు. షేర్ఖాన్ వెంటనే ఎలుగుబంటి వైద్యుని దగ్గరకు తీసుకుని వెళ్తాడు. ఎలుగుబంటి, వెంటనే ఇతనికి వైద్యం చేయి, ఇతను చాలా గాయాల పాలయ్యాడు. ఎలుగుబంటి సోనుకి వైద్యం చేస్తుంది.
మహారాజా, ఇతని స్పృహ కోల్పోయాడు. కొద్దిసేపట్లో మెలకువ వస్తుంది, మీరు చింతించకండి.
సరే, నువ్వితన్ని జాగ్రత్తగా చూసుకో, నేను బయటే ఉంటాను.
కొద్దిసేపటికి అక్కడికి కాలు సోనుని వెతుక్కుంటూ వస్తాడు. కాలుని చూడగానే షేర్ఖాన్ ఒక్కసారిగా కంగారు పడతాడు. అరే సింహం, చెప్పు, ఆ సోను ఎక్కడ ఉన్నాడు? అప్పుడు షేర్ఖాన్ తన మనసులో, బహుశా వీడే సోను చెప్పిన దుష్టపామనుకుంటా. సోనునా? సోను ఎవరు? నాకు ఏ సోను తెలీదు. అయినా నా అడవిలో నువ్వేం చేస్తున్నా? చూడు, నాకు బాగా తెలుసు ఆ సోను ఇక్కడే ఉన్నాడని. అంతేకాదు, ఆ నాగమణి కూడా ఇక్కడే ఉంది. నువ్వు నీ క్షేమం కోరుకుంటే నా దారి నుండి అడ్డు తప్పుకో. నీకెంత ధైర్యం ఉంటే నా అడవికే వచ్చి నన్నే బెదిరిస్తావా? వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. నువ్వు మాటలతో చెప్తే వినేట్టు లేవు. నీకు నా శక్తిని చూపించాల్సిందే. షేర్ఖాన్ కాలుపై దాడి చేస్తాడు. కాలు అతని శక్తిని ఉపయోగించి షేర్ఖాన్ని సగం పాము సగం సింహంగా మార్చేస్తాడు. <laughs> చూసావా నా బలం? నువ్విప్పుడు సింహానివి కాదు, అలా అని పామువి కూడా కాదు. కాలుకి కోపంతో కళ్ళు మూసుకుపోయాయి. కాలు అతని శక్తులతో షేర్ఖాన్ని చంపబోతూ ఉండగా గుహలో ఉన్న సోను, ఎలుగుబంటి బయటకొస్తాయి. ఆగు కాలు, అతన్ని వదిలే. ఓ, ఎట్టకేలకి వచ్చావన్నమాట. నేను వీణ్ణి వదిలేస్తాను, నువ్వు నాకు ఆ మాయా నాగమణిచ్చేయ్. సరే, నువ్వు షేర్ఖాన్ వదిలేయ్. లేదు సోను, నువ్వు మా గురించి బాధపడకు. ఆ మాయా నాగమణి ఈ దుష్టుడి చేతికి చిక్కకూడదు, అతనికివ్వకు. సోను మాయా నాగమణిని నేలపై పెడతాడు. నాగమణిని చూసి కాలు ఎంతగానో సంతోషిస్తాడు. అరే వా, మాయా నాగమణి, ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఓడించలేరు. నేను అందరికంటే బలవంతుణ్ణి. ఇలా కాలు ఆ మాయా నాగమణిని పట్టుకోబోగా అతను బలమైన కుదుపుతో దూరంగా వెళ్ళి పడతాడు. నాగమణి షేర్ఖాన్ తలపై అంటుకుంటుంది. షేర్ఖాన్ తిరిగి అతని రూపంలోకొస్తాడు. అది చూసిన కాలు భయంతో కంగారు పడతాడు. షేర్ఖాన్ నాగమణి యొక్క శక్తితో కాలుని చంపేస్తాడు. ఎట్టకేలకు ఈ మాయా నాగమణికి అసలు వారసుడు దొరికాడు. షేర్ఖాన్ తిరిగి ఆ నాగమణిని రక్షించే బాధ్యతను సోనుకే అప్పగిస్తాడు. అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, చెడు ఎంత బలమైందైనా మంచి ముందు ఓడిపోక తప్పదు. రంగుల రెక్కల సైన్యం మధ్య యుద్ధం. అడవిలో రెక్కల గుర్రం యొక్క సైన్యం తెల్లసింహం పిల్లాడికి కాపలాగా ఉంటాయి. అసలు అంత చిన్న పిల్లాడికి శత్రువు ఎవరై ఉంటారు? ఈ పిల్లాడు మరియు ఆ రెక్కల గుర్రం సైన్యం ఎవరిది? రండి, ఈ కథలో మనం తెలుసుకుందాం. అడవికి రాజు వీరు అని ఒక రంగు సింహం. అతని భార్య రీమా ఒక అందమైన తెల్ల సింహానికి జన్మనిస్తుంది. వీరు ఆ బిడ్డకి సింబా అని పేరు పెడతాడు. జంతువులు రీమా మరియు వీరుకి శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటాయి.
ఇంతలో అక్కడికి బాదల్ అనే గుర్రం వస్తాడు. బాదల్ మరియు వీరు మంచి స్నేహితులు. బాదల్ ఒక మాయా గుర్రం. అతనికి మాయా రెక్కలుంటాయి. బాదల్ అతని మాయాశక్తులతో రాబోయే ప్రమాదాన్ని ముందుగానే తెలుసుకునేవాడు. బాదల్ వీరుకి శుభాకాంక్షలు చెప్పి రీమా మరియు సింబా వైపు చూస్తాడు. సింబాను చూడగానే బాదల్ కంగారు పడతాడు. అది గమనించిన వీరు బాదల్తో ఇలా అంటాడు. మిత్రమా, ఏమైంది? అంతా కుశలమే కదా? ఏంటి నా కొడుకును చూసి నువ్వు కంగారు పడుతున్నా? వీరు ప్రశ్నలపై ప్రశ్నలు వేస్తున్నా బాదల్ ఏ ఒక్క ప్రశ్నకి కూడా సమాధానమివ్వకుండా కంగారు పడుతూ ఉంటాడు. దాంతో వీరు గట్టిగా గర్జిస్తాడు. మిత్రమా, ఏమైనా చెప్తావా లేక ఇలాగే మౌనంగా నిలబడతావా? నీ కొడుకు చాలా అద్భుతమైన మరియు అరుదైన బిడ్డ. వీడు పెరిగి పెద్దవాడు అవ్వగానే వీడికి బోలెడన్ని అద్భుత శక్తులు వస్తాయి. అయితే ఇది మంచి విషయమే కదా. మరి నువ్వెందుకు వీణ్ణి చూసి కంగారు పడుతున్నావు? నీ కొడుకుకి రాబోయే శక్తులు ఇప్పటి వరకు ఎవ్వరికీ రాలేదు. అందుకే వీడి ప్రాణాలకి ముప్పుంది. వీడు పెరిగి పెద్దవాడు అయ్యేంతవరకు వీడిని ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది విన్న రీమా కంగారు పడుతుంది.
ఇప్పుడు మేమేం చేయాలి? ఎలా మా బిడ్డని కాపాడుకోవాలి?
కంగారు పడకు, ధైర్యంగా ఉండు. వీడు పెద్దవాడు అయ్యేంతవరకు మనం వీడిని ఏదైనా సురక్షితమైన ప్రదేశంలో ఉంచుదాం. ఇలా బాదల్ మరియు వీరు సింబాని సురక్షితమైన ప్రదేశానికి తీసుకువెళ్తారు. అక్కడే సింబా బాగోగులు చూసుకుంటూ ఉంటారు. మరోపక్క పక్కడవిలో రుద్ర అనే ఒక సింహం ఉండేవాడు. అతని దగ్గర బోలెడన్ని దుష్టశక్తులు ఉంటాయి. అంతేకాదు, అతనికి మాయా రెక్కలు కూడా ఉంటాయి. అవసరం వచ్చినప్పుడు అతను అతని మాయా రెక్కలను ఉపయోగించి సైన్యాన్ని సృష్టించేవాడు. గబ్బర్కి సింబా గురించి తెలుస్తుంది. అతను అతని మనసులో ఇలా అనుకుంటాడు. <laughs> అద్భుత శక్తులు కలిగిన బిడ్డకి జన్మనిచ్చాడు ఆ వీరు. నేను వాణ్ణి బలి ఇచ్చి నా శక్తుల్ని పెంచుకుంటాను. అప్పుడు నన్ను ఎవరు ఓడించలేరు. నేను అమరుణ్ణైపోతాను. <laughs> ఇలా ఆలోచించి అతను అతని మాయారెక్కల సహాయంతో వీరు అడవికి వెళ్తాడు. గబ్బర్ వీరు అడవికి చేరుకోగానే ఒక్కసారిగా అక్కడి వాతావరణం మారిపోతుంది. గాలులు వీయటం మొదలవుతాయి. వాడు వచ్చేశాడనుకుంటా. వెంటనే సింబా రక్షణ కోసం సైనికులను పెంచాలి.
ఇలా బాదల్ ఆలోచించి అతను అతని మాయా రెక్కల సహాయంతో గుర్రాల సైన్యాన్ని సృష్టించి సింబాకి రక్షణగా పెడతాడు. సింబా ఉన్న గుహ నాలుగు వైపులా బాదల్ సైన్యం నిలబడి ఉంటుంది. సైనికులారా, అప్రమత్తంగా ఉండండి. ఆ దుష్టుడైన గబ్బర్ ఎటువంటి పరిస్థితుల్లోనూ సింబా దగ్గరికి చేరుకోవటానికి వీల్లేదు. బాదల్ చెబుతూ ఉండగానే అక్కడికి గబ్బర్ రానే వస్తాడు.
ఒరే బాదల్, నువ్వు ఎంత పెద్ద సైన్యాన్ని నిలబెట్టినా ఎవ్వరూ నా నుండి ఆ సింబాని కాపాడలేరు.
చూడు, నేను ఉన్నంత వరకు నువ్వు సింబా దగ్గరికి చేరుకోలేవు.
సైనికులారా, అంతం చెయ్యండి ఈ బాదల్ యొక్క సైన్యాన్ని.
గబ్బర్ సైన్యం బాదల్ సైన్యంతో తలపడుతుంది. బాదల్ సైన్యం గబ్బర్ యొక్క సైన్యం ముందు బలహీనపడ్డం చూసిన గబ్బర్ గట్టిగట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు.
ఒరే బాదల్, చూడు, నీ సైన్యం నా సైన్యం ముందు ఎలా బలహీనపడుతుందో. ఇప్పుడు నేను నిన్ను, నీ సైన్యాన్ని అంతం చేసి సింబాని బలిస్తాను. ఇక నేను అమరుణ్ణైపోతాను. నన్ను ఎవ్వరూ ఆపలేరు.
బాదల్, ఏదో ఒకటి చెయ్యి, నా బిడ్డను కాపాడు. ఇప్పుడు ఈ గబ్బర్ని ఓడించటానికి కేవలం ఒక్కటే దారి. నేను నా శక్తులని వీరుకిస్తాను. అప్పుడు వీరు సింహాల సైన్యాన్ని సృష్టించి ఈ దుష్టుణ్ణి అంతం చేస్తాడు. అతని మాయాశక్తుల్ని వీరుకిస్తాడు. వీరుకి శక్తులు దొరకగానే అతనికి మాయారెక్కలు వస్తాయి. వీరు అతని మాయారెక్కలతో ఒక సైన్యాన్ని సృష్టిస్తాడు. ఆ సైన్యం రంగులు ఉన్న రెక్కల సైన్యంగా తయారవుతుంది. అది చూసి గబ్బర్ కంగారు పడతాడు. వీరు సైన్యం గబ్బర్ సైన్యంపై విరుచుకుపడుతుంది. క్షణాల్లో వీరు సైన్యం గబ్బర్ సైన్యాన్ని అంతం చేస్తుంది. ఇది చూసిన గబ్బర్ మరింత కంగారు పడతాడు. వీరు గబ్బర్పై దాడి చేసి అతన్ని చంపేస్తాడు. గబ్బర్ మరియు అతని సైన్యం చావగానే వీరు సైన్యం మాయమైపోతుంది. వీరు బాదల్కి ధన్యవాదాలు తెలుపుకుంటాడు. అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, చెడు ఎంత బలమైనదైనా మంచి ముందు ఓడిపోక తప్పదు అని. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.